రాష్ట్రంలో కాంట్రాక్టర్ల వ్యవస్థను జగన్ ప్రభుత్వం నాశనం చేసిందని ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ ఆరోపించారు. విజయనగరం జిల్లా రాజాంలో రోడ్డు విస్తరణ నిర్మాణ పనులకు కూటమి నాయకులతో కలిసి ఆయన ప్రారంభించారు. 100 రోజుల్లో ఇది మంచి ప్రభుత్వమని ప్రజలు ప్రశంసిస్తున్నారన్నారు. నిధులు కేటాయించి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి చంద్రబాబు నిలబెట్టుకున్నారన్నారు. వైసీపీ పాలకుల నిర్లక్ష్యంతో గత 5 ఏళ్లలో గుంతల రహదారిపై ప్రయాణించి ప్రజలు తీవ్రంగా గాయపడ్డారని దుయ్యబట్టారు. రానున్న రోజుల్లో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని భరోసా ఇచ్చారు.
100 రోజుల్లోనే ఇది ఒక మంచి ప్రభుత్వం అనడానికి రాజాం మెయిన్ రోడ్డే ఒక ఉదాహరణ. సంవత్సరంన్నరగా పెండింగ్ ఉన్న బిల్లులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వెంటనే 6 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మిగతా 15 కోట్ల రూపాయలు అంటే 9 కోట్ల రూపాయల వర్కులు ఈ రోజు మొదలు పెట్టడం జరుగుతుంది. కాంట్రాక్ట్ వ్యవస్థని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం నాశనం చేయడం జరిగింది. రాష్ట్రంలో రమారమి 40 మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కల్పించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోడ్డు వల్ల రమారమి గత 2 సంవత్సరాల్లో 100 నుంచి 200 మంది గాయాలు పడడం, కాళ్ళు చేతులు ఇరిగాయి. ఒక 4 నుంచి 5 చనిపోవడం కూడా జరిగింది యాక్సిడెంట్ల వల్ల. అలాగే ఎన్నో ఆటోలు తిరగబడ్డాయి, ఎన్నో టూ వీలర్స్ తిరగబడిపోయాయి. అలాంటి రోడ్డుని చాలా దారుణంగా నెగ్లెక్ట్ చేసింది గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి చూసి కూడా అన్నారు, గెలిచిన వెంటనే మనం ఈ రోడ్డు నెంబర్ 1 రోడ్డుగా తయారు చేసుకోవాలన్నారు. ఆ మాట నిలబెట్టినందుకు రాజాం ప్రజల తరఫున చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.